హే క్యూటీస్, ఈరోజు స్వీట్ వచ్చేసి చిట్టి మడత kaja అనమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వెళ్ళిపోతూ స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ అంటే స్టోరీ కాదు, ఒక చిన్న మెసేజ్. ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ మైదా తీసుకోండి, చిటికెడు సాల్ట్, కాచి చల్లార్చిన నెయ్యి కొంచెం కొంచెంగా వేసుకుంటూ సాఫ్ట్గా లంప్స్ ఏమీ లేకుండా ఈ విధంగా కలుపుకోండి. నెయ్యి కొన్ని కొన్నిసార్లు తక్కువ అవుతుంది అని అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ మెల్లగా కలుపుకొని ఒక సాఫ్ట్ డోలా చేసి ఇట్లా ఇదిగో ఈ స్టేజ్ వరకు చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి ఒక 15 మినిట్స్ వరకు. ఈలోపు మన పాకం కోసం ఒక ప్యాన్ తీసుకొని సేమ్ అదే గ్లాస్లో ఒక 3 గ్లాసెస్ ఆఫ్ షుగర్ వేసుకోండి. 2:3 రేషియో అనమాట పిండి షుగర్కి. షుగర్ మునిగే వరకు మన డ్రింకింగ్ వాటర్ వేసి స్లోగా ఇట్లా తిప్పుకుంటూ అది బాయిల్ చేసుకోవాలి. మనకి పాకం ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం చేసి పెట్టుకున్న డోలో ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని నెయ్యి వేసుకొని మళ్ళీ కలిపి పక్కన పెట్టుకోండి. మనది ఇదిగో ఇట్లా ఈ విధంగా తీగ పాకం రావాలి. అప్పుడు హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం వేసుకొని అది కలిపి స్టవ్ ఆఫ్ చేసి పాకం పక్కన పెట్టుకోండి. ఇంకొక వైపు మన డో ఉంది కదా, దాన్ని ఇట్లా 2 పార్ట్స్ చేసుకొని మన మైదా పిండిలో ఒక్కసారి ఇట్లా పెట్టి దాన్ని ఒక పెద్ద చపాతీ, అంటే చాలా సన్నగా కొంచెం ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా ఇట్లా అనుకోండి. ఈ విధంగా ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా చేసుకోండి చపాతీలాగా. దాని మీద 1 to 2 tablespoons of నెయ్యి వేసుకొని ఇంకా పొడిపిండి అంటే మైదా వేసుకొని దాన్ని ఇలా రోల్స్లా చేసుకోండి. ఇది దేనికోసం అంటే మనం కాజాలు చేసిన తర్వాత లోపల అతుక్కుపోకుండా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. సో చూడ్డానికి తినటానికి కూడా చాలా బాగుంటుంది. సో తీసుకున్న 2 పీసెస్ అంటే 2 బాల్స్ ఆఫ్ డోని కూడా మేము ఇలానే రోల్స్గా చేసుకున్నాము. యాక్చువల్లీ మమ్మీకి ఈ రోల్ చేయటం అన్నిటికన్నా బాగా నచ్చిందనమాట. సో she so excited. ఇలా చేసుకున్న దాన్ని బుడ్డి బుడ్డి పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారా మన క్యూటీపై ఎంత బాగుందో, బుజ్జి kaja తీయగానే ఫస్ట్ నేనే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని అంటుకోకుండా ఒక పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని మన ఫింగర్తో ఒక్కసారి ప్రెస్ చేసుకొని మన చపాతీ రోలింగ్ స్టిక్ ఉంటుంది కదా, దాంతో ఒక్కసారి జెంటిల్ పుష్ ఇస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ చేసేస్తే మొత్తం అతుక్కుపోయినట్టు ఉంటుంది, అట్లా బాగుండదు. సో కొంచెం చిన్నగా చేసుకొని అవన్నీ జాగ్రత్తగా పక్కన పెట్టుకోండి. ఇదిగో ఈ విధంగా. యాక్చువల్లీ ఇది చాలా రోజుల నుంచి ట్రై చేద్దాం అనుకుంటున్నాము, but after so long, especially మా గోదావరి జిల్లాలో తాపేశ్వరం కాజాలు అంటారు కదా, అవి మా అందరి ఫేవరెట్. అంత కరెక్ట్గా చేయకపోయినా ఇవి మాత్రం ఈ క్యూట్ రెసిపీ మా మమ్మీకి నాకే సొంతం. అట్లా అనుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. సో వాటిని ఒక ప్లేట్ తీసుకొని నీట్గా ఇట్లా డెకరేట్ చేసేయడమే. జస్ట్ కిడింగ్, నేనే చేశానన్నమాట. తర్వాత మనం ఒక బాండీ తీసుకొని దానిలో ఎక్కువ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. దానిలో మన బుజ్జి బేబీ కాజాల్ని ఇలా స్లోగా వేసుకోవడమే. దీనిలో మనం బేకింగ్ సోడా వేసాం కదా, సో దానివల్ల అవి వెంటనే బ్యూటిఫుల్ క్యూట్ పూరీ బేబీస్ లాగా పెరుగుతాయి అన్నమాట. ఫుడ్కి కూడా ఇన్ని క్యూట్ పేర్లు పెడుతున్నాను, నేను క్రేజీ అనుకుంటారేమో, but you are wrong, I'm a big foodie అనమాట. ఫుడీస్కి ఇలానే ఉంటుంది. ఎంతమంది నాతో రిలేట్ అవుతారు కామెంట్ చేయండి. నాకైతే food is the main comfort అనమాట. ఎంత బాధలో ఉన్నా ఫుడ్ని చూస్తే అన్నీ మర్చిపోతాను. సో ఇవి ఇట్లా అవుతూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఒక మంచి గోల్డెన్ కలర్లో వస్తాయి. అవి అయిన తర్వాత జాగ్రత్తగా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదిగో ఈ విధంగా అయిపోతాయి. తర్వాత మనం ఇందాక పాకం చల్లార్చుకున్నాం కదా, అది గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, మరీ చల్లారిపోకూడదు. సో దానిలో మనం చేసుకున్న బేబీ కాజాలని వేసేసుకోండి. వేసుకొని ఇవి వెంటనే తీసేయకూడదు, ఒక half an hour to 1 hour దానిలోనే ఉంచాలి. సో పాకం అంతా వీటికి పట్టి మన క్యూట్ బేబీస్ ఇంకా ఫ్లఫీ క్యూట్ బాల్స్లా తయారవుతాయి అన్నమాట. ఈలోపు ఇక్కడ వర్షం పడుతుందని ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. వీడియో కోసం అని చెప్తే మమ్మీ ఖచ్చితంగా ఒప్పుకుంటారు, నార్మల్గా వెళ్తే కంగారు పడతారనమాట. సో ఎనీవే మన ఫ్లఫీగా ఉన్న బుజ్జి కట్లెట్స్ రెడీ. ఎవరైనా మనల్ని చూసి జెలస్గా ఫీల్ అవుతున్నారు, లేదంటే మనం పైకి వెళ్ళిపోతున్నామని బాధపడ్డారనుకో, ఏం చేయొద్దు, just give them a smile and say you deserve it. Thank you for watching. Please like, share and subscribe.